నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ సన్నాహక సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అధ్యక్షులు పొదెం వీరయ్య, ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో మంత్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రెండుసార్లు అధికారంలోకి వచ్చిన భారాస దోపిడీ పాలనను చూసిన తరువాత తెలంగాణ ప్రజలు మార్పు కోరుకున్నారని అన్నారు.
ఈసం నరసింహారావు గారు కూడా మరి వారు వారి మీద ఉన్నటువంటి మనందరికీ కూడా ఒక నమ్మకం, కోరం కనకయ్య అంటే ఒక ప్రేమ, కోరం కనకయ్య అంటే ఆప్యాయత. మరి అందరూ కూడా మన మంత్రులు పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని సన్మానిస్తా ఉన్నారు. అధ్యక్షత వహించవలసిందిగా వారికి
ఖర్గే గారి నాయకత్వం. అందరూ కాంగ్రెస్ నాయకులందరూ thank you very much.
మా అవసరం లేదా? చెప్పు, అవసరం లేదంటే వెళ్ళిపోతాం.
గ్రూప్ త్రీలో కూడా పిలిచారు. అంటే మీ మనసుల్లో ఉన్న ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క నిబద్ధత ఏంటో, మీ ఇందిరమ్మ రాజ్యంలో.
దయచేసి బాంబులు కొంచెం వెనక దాచండి. పెద్దలు.
ఎస్కే యాకూబ్ మూడు మూడో వార్డు మాజీ వార్డు కౌన్సిలర్, అదేవిధంగా గుండెపల్లి సత్యనారాయణ గారు, అదేవిధంగా కోడి రాజేందర్ గారు, రవిశంకర్ గారు, మధుకర్ రెడ్డి గారు, బయ్యారం నాయకులు పిఎస్సి చైర్మన్ మధుకర్ రెడ్డి గారు, కరెంట్ సీన్ గారు, మూడో వార్డు నాయకులు నయీం గారు, రవి నాయక్ గారు, కొప్పుల సమ్మయ్య గారు, అహ్మద్ ఖాన్ గారు, పుట్ట నవాబ్ గారు, చిన్నయ్య, ఎస్కే సలీం, షమీ, బల్లెం కిషోర్, హరి, బబ్లు, కాంపెల్లి కిషోర్, విజయ్, నాగేశ్వరరావు, పడిగ వెంకట్, ఎం సురేష్, నాగరాజు. ఈ గ్రౌండ్ మనకి ఇచ్చినందుకు వారికి ఈ వేదికని కానీ గ్రౌండ్ మనకు ఇచ్చినటువంటి సింగరేణి యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారిని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని కాదని రెండు పర్యాయాలు మాయ మాటలు చెప్పే ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ఓట్లేశారు. రెండు పర్యాయాలు తన పరిపాలన చూసిన తర్వాత, తన ధనార్జన చూసిన తర్వాత, తన మాయ మాటలు చూసిన తర్వాత, తన దోపిడీని చూసిన తర్వాత, తన కుట్రాపూరితమైన నిర్ణయాలను చూసిన తర్వాత తెలంగాణ ప్రజలు మార్పు కావాలి అని కోరుకున్నారు. ఈ మార్పు ఎవరి పక్షాన ఉంటే బాగుంటుందని తెలంగాణ ప్రజలు బాగా ఆలోచించారు. ఒక మాట ఇస్తే మాటకి వెన్ను చూపకుండా ఇచ్చిన మాటను నెరవేర్చేది ఒకే ఒక పార్టీ, అది కాంగ్రెస్ పార్టీ, సెక్యులర్ పార్టీ.
ఇందిరమ్మ రాజ్యంలో తప్ప సామాన్య ప్రజలకి మంచి జరగదు అని తలంచి ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటుగా యావత్ తెలంగాణ రాష్ట్రం ప్రజలు ఆనాడు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. ఎన్నికలకు ముందు కేవలం రెండే రోజులు టైం ఇచ్చారు. అనేక షరతులు పెట్టి మీరు అప్లై చేసుకోమన్నారు. కానీ అప్లై చేసుకునే టైం కూడా ఆనాడు మీకు ఇవ్వలే. అదే బ్రాందీ షాపులకైతే అప్లై చేసుకోవడానికి ఆనాటి పెద్దలు పదిహేను రోజులు టైం ఇచ్చారు. వారి చిత్తశుద్ధి అది, ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. మీరు ఎవరైనా ప్రజా పాలనలో అప్లికేషన్ పెట్టుకోని వాళ్ళు ఉన్నా కూడా ఈ రోజుకైనా మీరు మండల ఆఫీసులో మీ అప్లికేషన్ ఇచ్చినట్లయితే దాన్ని నమోదు చేసుకొని ఈ బెనిఫిషరీ లిస్ట్ లో మీ పేరు కూడా చేర్చడం జరుగుద్ది. ధనిక రాష్ట్రం అని చెప్పిన ఆనాటి ప్రభుత్వ పెద్దలు తెలంగాణ రాష్ట్రాన్ని ఈనాడు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిన ప్రభుత్వులు గత ప్రభుత్వ పెద్దలు. ఈ ఆర్థిక పరమైన విషయం మీద అసెంబ్లీ సాక్షిగా శ్వేతపత్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి గారు పెట్టాం. అంతేకాదు, మేము ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇస్తున్నామని చెప్పిన ఆ గ్లోబల్ ప్రచారం చేసుకునే ఆనాటి పెద్దల బండారాన్ని అసెంబ్లీ సాక్షిగా బట్టలు ఊడదీశాం. అయినా వారు ఆ తప్పుని అంగీకరించలే. తప్పుని తప్పుగా ఒప్పుకునే సంస్కారం కూడా ఈనాటికి వారికి లేదు. నోరడ్డ వేసుకొని తప్పును ఒప్పులు చేయి చేసి మళ్ళీ పాపం కడుక్కొని మనందరినీ, సామాన్య ప్రజలని మోసం చేయాలన్నదే గత ప్రభుత్వ పెద్దల ఆలోచన. అంతేకాదు, కాళేశ్వరాన్ని మా అద్భుతంగా కట్టాను, నేను ఎనభై వేల పుస్తకాలు చదివి ఒక ఇంజనీర్గా, ఒక మేస్త్రిగా, ఒక నాయకుడిగా అద్భుతంగా డిజైన్ చేశాను కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పారు. ఎమ్మెల్యే అయిన మేమందరం ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కూడా ఏ కాళేశ్వరం డ్యామ్ అయితే కుంగిపోయి కొట్టుకుపోవడానికి సిద్ధంగా ఉందో, ఏ మేడిగడ్డ అయితే క్రాకులిచ్చి నీళ్లు లీకైతున్నాయో, ఏ సుందిల్ల ప్రాజెక్టు ప్రమాదం అంచున ఉందో ఆ ప్రాజెక్టులు చూడటానికి మనందరం పోదామని ముఖ్యమంత్రి గారు సభ్యులందరికీ కబురు పెట్టారు.
కానీ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మటుకు నాకు తొట్టిరిగింది, నేను రాలేను, నేను రాలేని కారణంగా ఈ కార్యక్రమానికి రాలేను అన్నారు. కానీ వారింటికి అసెంబ్లీకి ఉన్న దూరము కేవలం రెండు కిలోమీటర్లు. అదే తెల్లవారి రెండు వందల కిలోమీటర్లు నల్లగొండ మీటింగ్ వెళ్ళగలిగారు. కానీ ముందు రోజు రెండు కిలోమీటర్లు వచ్చి శాసనసభలో తన ప్రసంగాన్ని వినిపించలేకపోయారు. ఒక్కటే, ఇక ధరణి కార్యక్రమం ఉంది. ఈ ధరణిని అడ్డం పెట్టుకొని హైదరాబాద్ చుట్టూ వేలాది విలువైన ఎకరాల భూమిని కొల్లగొట్టి వారి కుటుంబ సభ్యుల మీద, వారి బినామీ కుటుంబ సభ్యుల మీద లక్షలాది కోట్ల విలువ చేసే ఆస్తులను దోచుకున్న ప్రభుత్వం గత ప్రభుత్వం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుటుంబం. దాన్ని కూడా అతి కొద్ది రోజుల్లోనే మీ ముందు మీ ఇందిరమ్మ ప్రభుత్వం మీ ముందుకు తేవటానికి సిద్ధంగా ఉంది.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.